ఆరాధన తలంపులలో మనం చదువుకున్న లేఖన భాగం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చదువుకున్నాం. ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుష్యాత్మకే కానీ మనుషులలో మరి ఎవనికి తెలియను. అలాగే దేవుని సంగతులు దేవుని ఆత్మకే కానీ మరి ఎవనికి తెలియదు. ఈ మాటలో చాలా జాగ్రత్తగా మనం గమనించినట్లయితే రెండు ప్రాముఖ్యమైన మాటలను మనం ఇక్కడ చూస్తున్నాం. మన మనసులో ఉన్న మాట ఎవరికి తెలుస్తుంది? మనకే తెలుసు. మన మనసులో ఉన్న మాట ఎవరికి తెలుస్తుంది చెప్పండి? మనకు తెలుసు. మన మనసులో ఉన్న మాట ఎదుటి వారికి తెలియదు. మన మనసులో ఉన్న మాట దేవునికి తెలుసు. ఎవరికి తెలుసు చెప్పండి? దేవునికి తెలుసు. ఒక మాట చూడండి, మార్కు రాసిన సువార్త వాక్యం వైపు మనసు పెడదా. ఆరాధనలో ఉన్నాం. 2వ అధ్యాయం, మార్కు రాసిన సువార్త 2వ అధ్యాయం, 2వ అధ్యాయం చూడండి. 2వ అధ్యాయం 7వ వచనం చదువుతున్నా. వారు ఇతడు ఎందుకు చెప్పుచున్నాడు, దేవదూషణ చేయుచున్నాడు కదా, దేవుడొక్కడే తప్ప పాపములు క్షమించగలవాడు ఎవడని తమ హృదయములో ఆలోచించుకొనుచుండిరి. తమ హృదయములో ఆలోచించుకొనుచుండిరి. 8వ వచనం అందరు చదువు చూడండి. వారు తమలో తాము ఇలాగూ ఆలోచించుకొనుట యేసు వెంటనే ఆత్మలో తెలుసుకొని అన్నాడు. వారు ఆలోచించుచున్న మాటలు, ఆలోచించుకొనుచున్న మాటలు ఎవరికి అర్థమయ్యాయి? ప్రభువుకు తెలుసు. ఆత్మలో తెలుసుకొని అన్నాడు. ఆత్మలో తెలుసుకొని అన్నాడు. చాలా జాగ్రత్తగా గమనించాలి. మరొక మాట చూస్తారా? యోహాను రాసిన సువార్త 2వ అధ్యాయం. యోహాను రాసిన సువార్త 2వ అధ్యాయం 24వ వచనం చదువుతున్నాను. అయితే యేసు అందరిని వెరిగిన వాడు కనుక ఆయన తను వారి వశము చేసుకొనలేదు. ఆయన మనుషుని అంతర్యమును వెరిగిన వాడు.
మనుషుని అంతర్యమును వెరిగిన వాడు ఆయన. వాక్యం వైపు మనసు పెట్టాలి. దైవ గ్రంథం ఎంత చక్కగా చెప్తా ఉంది. మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే ఒక వ్యక్తిని గురించి మనం ఇలా చెప్పవచ్చు, నువ్వు ఇలా అనుకుంటున్నావు కదా, నువ్వు ఇలా ఆలోచిస్తున్నావు కదా, నీ ఆలోచన ఇలా ఉంది కదా అని చెప్పవచ్చు. అది వాస్తవము కావచ్చు, అవాస్తవం కావచ్చు. కానీ యాసిటీగా మన ఆత్మలో మనం అనుకుంటున్న సంగతులు, మన మనస్సులో మనం అనుకుంటున్న సంగతులు ఎవరికి తెలుసు చెప్పండి? దేవునికి తెలుసు. ఆయన అంతర్యమును వెరిగిన వాడు అన్నాడు. ఎంత మంచి మాట. ఆయన మనిషిని అంతర్యమును వెరిగిన వాడు. దైవ గ్రంథం ఎంత చక్కగా చెప్తా ఉంది. పిల్లలు గమనించాలి, మనుషుని సంగతి మనిషి ఆత్మకు తెలియదు, కానీ మనుషుని సంగతులు దేవుని ఆత్మ గ్రహించగలదు అనే మాట చూస్తున్నాం. ఆరాధన అంటే ఆత్మ సంబంధమైనది. ఆరాధన అంటే ఏంటి చెప్పండి? ఆత్మ సంబంధమైనది. ఆరాధన ఆత్మ నడిపింపుతో చేసేది. ఆరాధన ఇలా గమనించాలి, ఆత్మ ఆధీనములో చేసేది. ఆరాధన ఆత్మతో చేసేది. దేవుని మాటల వైపు మనం మనసు పెట్టాలి. ప్రారంభ స్తుతి పాటలు మొదలుకొని దేవుని ఆత్మ నడిపింపుతో స్తుతి పాట పాడాలి. దేవుని ఆత్మ నడిపింపుతో వినండి, ఆరాధనలో ప్రవేశించిన మనం ఆరాధన పాటలు పాడాలి. అంతేకాదు, దేవుని ఆత్మ నడిపింపుతో కృతజ్ఞతాస్తుతులు ప్రభుకు చెల్లించాలి. దేవుని ఆత్మ నడిపింపుకు అప్పగించుకొని ఆరాధన సందేశాన్ని వినాలి. ఆరాధన ఆత్మ సంబంధమైనది అనే సత్యాన్ని జాగ్రత్తగా గమనించాలి. నేటి దినాలలో ఆత్మ అనే మాటకు సరైన అబ్రివేషన్ తెలియని క్రైస్తవ విశ్వాసులు లేకపోలేదు. క్రైస్తవ సంఘాలలో చాలా జాగ్రత్తగా గమనించాలి. నిన్ను నువ్వు దేవుని ఆత్మ ఆధీనములో, దేవుని ఆత్మ స్వాధీనములో, దేవుని ఆత్మ నడిపింపుకు అప్పగించుకొని నువ్వు అర్పించేదే ఆత్మ సంబంధమైన ఆరాధన అర్పణ. మనందరికీ తెలిసిన ఒక మాట, దేవుడు ఆత్మ గనుక, యెహోను రాసిన సువార్త 4:24, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు చెప్పండి ఆత్మతో సత్యముతో ఆరాధించాలి.
మనిషి ఆత్మకు తెలియదు మనిషి ఆత్మలో ఉన్న మనిషిని అంతర్యములో ఉన్న మాటలు దేవుని ఆత్మకే తెలుసు. మీకు అర్థమయ్యే మాట చెప్పాలి అని అంటే, నీ హృదయం ఎలా ఉందో అంతర్యమును వెరిగిన వాడు ప్రభు. ఎట్టి మనసుతో దేవుని సన్నిధికి చేరి వచ్చావు, ఎట్టి మనసుతో స్తుతిస్తున్నావు, ఎట్టి మనసుతో కృతజ్ఞతార్పణలు చెల్లిస్తున్నావు, ఎట్టి మనసుతో దేవుని ఆరాధన వాక్యాన్ని ఆలకిస్తున్నావు, ఎట్టి మనసుతో ప్రభు శరీరంలో పాలు పంపులు కలుగుతున్నావు, ఎట్టి మనసుతో ప్రభు రక్తంలో పాలు పంపులు కలుగుతున్నావు, ఎట్టి మనసుతో నీ యొక్క అర్పణలు ప్రభు కల్పిస్తున్నావు. వెరిగిన వాడు ప్రభు అనే సత్యాన్ని జాగ్రత్తగా గమనించాలి. వెరిగిన వాడు ప్రభు, ఆయన మనుషుని చెప్పండి అంతర్యమును వెరిగిన వాడు. మనందరి తెలుసు, మనందరి సంగతులు ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. మన హృదయాలు ఎవరికి తెలుసు? దేవునికి. ఎలా ఉన్నాయి మన హృదయాలు? చాలా జాగ్రత్తగా దేవుని మాటల వైపు మనసు పెట్టాలి. ఒక మాట చూడండి, దాడిపోదాం. వాక్యం వైపు మనసు పెట్టండి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 14వ వచనం. రోమీయులకు రాసిన పత్రిక, వాక్యం వైపు మీ మనస్సు ఉంచాలని నేను కోరుతూ ఉన్నా.
దేవుని ఆత్మ చేత
దేవుని ఆత్మచేత ఎందరూ నడిపించబడుదురో అది ఆరాధన.
ఎందరు నడిపింపబడుదురో వారందరూ
దేవుని ఆత్మచేత నడిపించబడేది ఆరాధన. ఆదివారము కదా మందిరానికి వచ్చా, ఆదివారము కదా నేను బాప్తీసం తీసుకున్నాను కదా, రొట్టె రసంలో పాలు పంపులు కలుగుతా, ఏదో నేను ఇవ్వాలనుకున్నది ప్రభువు కానుకల రూపంలో ఇస్తాను, అది ఆరాధన కాదు. దేవుని ఆత్మచేత నడిపించబడుట ఆరాధన. దేవుని ఆత్మచేత నడిపించబడుట ఆరాధన. అక్కడ అన్నాడు, ఎందరూ దేవుని ఆత్మచేత చెప్పండి నడిపించబడుదురో వారందరూ దేవుని కుమారులు అనబడతారు.
దేవుని కుమారులు.
దేవుడు ఆత్మయున్నాడు గనుక ఆత్మస్వరూపైన దేవుణ్ణి ఆరాధించువారు, స్తుతించువారు, మహిమపరచువారు, కీర్తించువారు, ఘనపరచువారు, కొనియాడువారు, హృదయార్పణలు అర్పించువారు దేవుని కుమారులు, దేవుని కుమార్తెలుగా పిలువబడతారు. యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయం 12వ వచనము ప్రకారం తన్నెందరు అంగీకరించెదరు అనగా తన నామమందు విశ్వాసముంచు వారందరికీ దేవుని పిల్లల అధికారాన్ని ప్రభు అనుగ్రహించాడు.
పిల్లలు, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి 4 వచనాలలో, 4, 6 వచనాలు కలిసి ఉంటాయి. తన ఎదుట జగతి పునాది వేయబడక మునిపే ఆయన ప్రేమ చేత మనలను ఏర్పాటు చేసుకున్నాడు, కుమారులుగా స్వీకరించుటకై అనే మాట మనం చూస్తున్నాం. మనము దేవుని కుమారులం. ఎవరి కుమారులని చెప్పండి? దేవుని కుమారులం, దేవుని కుమార్తెలం. చాలా జాగ్రత్తగా గమనించాలి. ప్రభువారికి కూడా మరియ కుమారుడు, వినండి, యోసేపు కుమారుడు, దేవుని కుమారుడు అనే పేర్లు కలవు. పిల్లలు గమనించాలి, ఆయన దేవుని కుమారుడుగా ఈ లోకానికి వచ్చారు. మనకు కుమారుడు అనుగ్రహించబడెను యెషయా ప్రవచనంలో మనం చూస్తున్నాం. దేవుని మాటల వైపు జాగ్రత్తగా మనసు పెట్టాలి. వాక్యము వైపు మీ మనసు ఉంచాలని నేను కోరుతున్నాను. ఆరాధన ఆత్మ సంబంధమైనది. ఎట్టి సిద్ధపాటు కలిగిన వ్యక్తిగా ప్రభు బలను సమీపిస్తున్నావో జాగ్రత్తగా ఆలోచన చేయాలి. అనాలోచనతో ఏదో తొందరపాటుగా ఆవేశంగా వచ్చి నేను ప్రభు నమ్ముకున్న బలలో చేయి వేస్తాననడము అది వాక్యానుసారమైనది కాదు అని సత్యాన్ని జాగ్రత్తగా గమనించాలి. ఆత్మ సంగతులు ఆత్మకే కానీ ఏరొక వ్యక్తికి అర్థము కాదు. మనిషి హృదయ అంతరంగములో ఉన్న సంగతులు దేవునికి తెలుసు అనే మాటలు మనం చూస్తున్నాం. దేవునికి తెలుసు అనే మాట మనం చూస్తున్నాం. చాలా జాగ్రత్తగా దేవుని మాటల వైపు మనసు పెట్టాలి. ఇదే చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం మనం 11 చదువుకున్నాం, 10 చదువుకుందాం, 10 చదువుకుందాం. మనిషి ఆత్మ, మనిషి మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు.
మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ బయలుపరిచి ఆ ఆత్మ అన్నిటినీ
మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు అనే మాటలు చూస్తున్నాను.
మర్మం పరిశోధించు.
పరిశోధించుచున్నాడు, పరిశోధించు, ఆత్మ వాస్తవాన్ని బయలుపరిచేది ఎలాగా? పరిశోధన వలన. ఆత్మ దేవుని కుమారులయ్యే అధికారమును అనుగ్రహిస్తుంది అనే మాటలు మనం చూశాము. అధికారమును అనుగ్రహిస్తుంది ఆత్మ. ఆత్మ సంబంధమైన సంగతులను బయట పెడుతుంది. 13వ వచనం చదువుతారా? అక్కడే ఉండండి. 2వ అధ్యాయం 13వ వచనం.
మనుష్య జ్ఞానము నేర్పు మాటలతో గాక ఆత్మ సంబంధమైన సంగతులను
కాక ఆత్మ సంబంధమైన సంగతులను ఆత్మ సంబంధమైన సంగతులతో సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గూర్చి మేము బోధించుచున్నాం.
సరిచూచుచు ఆత్మ నేర్పు మాటలతో వీటిని గురించియే మేము బోధిస్తున్నాము.
ఆత్మ నేర్పు మాటలు. అబ్బా, ఎంత మంచి మాట అండి. ఆత్మ నేర్పు మాటలు. మనకు ఆత్మ నేర్పించేవాడు, నేర్పించేవాడు. ఆత్మ సంబంధమైన సంగతులను సరిచేసుకునేలాగా చేసేవాడు. ఆత్మ వాస్తవాలను బయలుపరిచేవాడు. ఆత్మ హృదయ రహస్యములు వెలిగేలాగా చేసేవాడు. చాలా జాగ్రత్తగా దేవుని మాటల వైపు మనసు పెట్టాలి. ఎఫెసీయులకు రాసిన పత్రికలోనికి వస్తారా? గలతీలకు రాసిన పత్రిక పక్కన ఉంటుంది. మొదటి అధ్యాయం 13వ వచనం చూస్తారా? మొదటి అధ్యాయం.
మీరును సత్యవాక్యమును అనగా
మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత, చదవండి, ముద్రించబడి ఉన్నారు.
ముద్రింపబడి
ఎంత మంచి మాట అండి. ముద్ర, ఆత్మచేత ముద్రించబడి ఉన్నారు. దేని గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ అపొస్తలుడైన పౌలు గారు ఈ యొక్క ఎఫెసీ సంఘానికి రాస్తూ ఇలా చెప్పాడు. మూడు సంగతులు చెప్పాడు, జాగ్రత్తగా గమనించాలి. వినండి పిల్లారా, గమనించాలి. 4, 6 వచనాలు మొదటి అధ్యాయములు అన్నాడు, తండ్రి చేత మీరు ఏర్పాటు చేయబడ్డారు అన్నాడు. తండ్రి చేత వేరుపాటు చేయబడ్డాడు అన్నాడు. 7వ వచనంలో తన కుమారుడైన క్రీస్తు విమోచించాడు అన్నాడు. పిల్లల 13వ వచనంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్పండి ఏం చేశాడు? ముద్రించాడు అనే మాటలు మనం చూస్తున్నాం. ఎంత అద్భుతమైన మాట అంటే, ఆత్మచేత ముద్రించబడ్డారు. ముద్రించబడ్డా, ముద్రించబడ్డా. దేని చేత చెప్పండి? ఆత్మచేత ముద్రించబడుట అనే మాట చాలా విలువైన మాట. అది మనిషి ఆత్మకు ఆ విషయాలు గ్రహించగలిగిన వారిగా మనం ఉండాలి. ఆత్మ పూర్ణుడుగా ఉంటేనే, ఆత్మాధీనములో ఉంటేనే, ఆత్మ స్వాధీనములో ఉంటేనే, ఆత్మ స్వరూపైన దేవునికి నిన్ను నువ్వు అప్పగించుకుంటేనే ఆ సంగతులు నీకు అర్థమైతే తప్ప నీకు వేరొక రీతిగా నీకు అర్థం కావు. ఏంటి ఆత్మను గురించిన బోధ అనుకుంటున్నారా?
పిల్లలు గమనించాలి. మీరందరూ ప్రార్థనకు వచ్చినప్పుడల్లా ఈ యొక్క పోడియం వెనకాలలో ఉన్న మాటను చదువుతూ ఉంటారు. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు. దేవుడేమై ఉన్నాడు? ఆత్మ అయి ఉన్నాడు. ఆరాధించువారు అనంటే కుమారులుగా స్వీకరించబడిన వారు, దేవుని ఆత్మచేత నడిపించబడేవారు. ఆత్మను గూర్చిన అవగాహన నేటి క్రైస్తవ సంఘాలలో, మన సంఘాలలో కూడా అందరికీ అర్థం కావట్లేదు. మరలా చెప్తున్నా, స్తుతి పాట పాడిన పాటలో ఏకీభవించిన ఆత్మ నడిపింపు ఉండాలి. వినండి, అంతేకాదు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట్లో ఆత్మ నడిపింపు ఉండాలి. అంతేకాదు దేవుని వాక్యం వినుట్లో ఏముండాలి చెప్పండి? ఆత్మ నడిపింపు ఉండాలి. వినండి పిల్లరా, ప్రభు బల్లలో పాలు పంపులు కడుగుట్లో ఆత్మ నడిపింపు ఉండాలి. లేకపోతే నీకు అర్థం కాదు ఆ సంగతులు. ఆత్మచేత మీరు చెప్పండి ఏం చేయబడ్డారు? ముద్రించబడి సీలేశాడు ప్రభు. ఏంటి ముద్ర? మీరు వెన్నుకున్నవారు, మీరు విమోచించబడిన వారు, మీరు దేవుని ఆత్మ ఆధీనములో నడిచేవారు. అది ముద్ర. ముద్రించబడ్డారు. దేని చేత చెప్పండి? ఆత్మ చేత ముద్రించబడ్డారు. దేవుని మాటల వైపు మనసు పెట్టాలి. ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రికలోనికి రండి. 5వ అధ్యాయం 18వ వచనం. 5:18. 5వ అధ్యాయం 18.
మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు.
ఉండకుడి కలదు.
అయితే ఆత్మ పూర్ణులై ఉండుడి.
అయితే ఆ మాటను పట్టుకోండి, ఆత్మపూర్ణులై ఉండండి. ఏమై ఉండాలి?
ఆత్మ పూర్ణులై
ఆత్మపూర్ణులై ఉండండి అన్నాడు. ఆత్మపూర్ణులై ఉండండి. దేవుని మాటల వైపు మనసు పెట్టాలి. ఆత్మపూర్ణులై ఉండండి అన్నాడు. 4వ అధ్యాయం మొదటి వచనం చదువుతారా? 4వ అధ్యాయం మొదటి ఎఫెసీయులకు రాసిన పత్రిక.
కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటకు
కాబట్టి బంధము చేత ఐక్యమును, ఆరాధన అంటే ఐక్యంగా చేసేది. ఆరాధన ఏక మనసు, ఆరాధన ఏక హృదయం, ఆరాధన ఏక తాత్పర్యం, ఆరాధన అందరూ వేకముగా కూడి చేసేది ఆరాధన. ఆత్మ కలిగించు ఐక్యత.
ఐక్యం.
ఐక్యత. ఏమ్మా, అసమాధానముగా ప్రభు బల్లలో చేయవేయడానికి వీలు లేదు.
దేవుని ఆత్మ ఆధీనములో నువ్వు ఉంటే సమాధానాన్ని కోరుకుంటావు, సమాధానాన్ని నువ్వు ఇష్టపడతావు. ఆత్మ కలిగించు ఐక్యత, ఆత్మ కలిగించు ఐక్యత. ఆత్మ కోరుకునేది సమాధానం. నేను మాట్లాడను, నేను పిలవను, నేను పలకరియను, నేను పిలిచానా, నేను మాట్లాడానా, నేను వెళ్ళను, నేను చెయ్యను, అసలు నేను అలా అనడానికి వీలు లేదు. కొత్త నిబంధన గ్రంథంలో ప్రభువారు కొండమైన ప్రసంగములో అనుకుంటాను ఒక శ్రేష్టమైన మాట చెప్పాడు. మత్తయి రాసిన సువార్తలోనికి రండి. మత్తయి రాసిన సువార్త వాక్యం వైపు మనసు పెడదాం. మత్తయి రాసిన సువార్త 5వ అధ్యాయం, 5వ అధ్యాయం చూడండి, 23వ వచనం.
కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము నర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధమైన కలదని అక్కడ నీకు జ్ఞాపకం వచ్చిన వెడల అక్కడ బలిపీఠమును ఎదుటనే నీ అర్పణమును విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడు.
బలిపీఠమున యొద్ద అర్పణ అర్పించుచుండగా నీ మీద సహోదరునికి కలదని జ్ఞాపకం వచ్చిన వెడల బలిపీఠం ఎదుట విడిచిపెట్టి మొదట వెళ్ళి సహోదరునితో సమాధాన పడుము. సమాధానము లేని పాట, సమాధానము లేని కృతజ్ఞత అర్పణలు, సమాధానము లేని కానుకలు, సమాధానము లేని ప్రభు బల్ల, ప్రభు రక్తం దేవునికి మహిమ కాదు, నీకు క్షేమము కాదు. అది పేతురు చెప్తాను. మొదట వెళ్ళి సమాధానపడి తర్వాత వచ్చి అర్పణ అర్పించు.
అర్పించు.
ఆరాధన ఆత్మ సంబంధమైన నడిపింపుతో చేసేది. ఆత్మ కలిగించు ఐక్యత, సమాధానమను బంధము అన్నాడు. ఉందే మనలో? చాలా జాగ్రత్తగా దేవుని మాటల వైపు మనసు పెట్టాలి. ఆరాధనలో మనం ఉన్నాం. హృదయ రహస్యములు వెరిగిన ప్రభు చాలా సందర్భాలు నువ్వు కూర్చునుటాను, లేచుటాను, పడుకొనుట, నీ నోటికి మాట రాక మునుపే నేను ఎరుగుదును అన్నాడు ప్రభు. నాకు మరుగైన స్థలము కలదా అని చెప్పాడు. ఆయనకు మరుగైన స్థలం మరొకటి లేదు. అందుకే ప్రభు అన్నాడు, నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నిత్యజీవము గలవాడు. ఎవరు? ఆత్మ నడిపింపుతో నా శరీరానికి సాదృశ్యం పడిన పాత్రలో చేయివేయవాడు.
ఆత్మ నడిపింపుకు అప్పగించుకున్నవాడు. ఆరాధన అంటే ఆత్మ సంబంధమైనదండి. అనుభూతి వేరు, ఆ ఆనందం వేరు, ఆ సంతోషం వేరు. గమనించావా ఈ సంగతి? ఆలోచించావా ఈ సంగతి? దేవుని ఆత్మ ప్రత్యేకమైన ఆ నింపుదలను పొందుకున్న వ్యక్తిగానే ఉంటావు. ఆ స్పిరిట్ పవర్ను అనుభవిస్తావు. వాడుకతో, అలవాటుతో, ఆచారంగా చేసేది కాదు ఆరాధన. సమాధానముతో చేసేది, ఏక మనస్సుతో చేసేది, ఏక హృదయముతో చేసేది, ఏక భావంతో చేసేది, ఏక తాత్పర్యముతో చేసేది. ఆమేన్, అలాగే జరుగునుగాక అన్నట్టుగా ఆరాధన ఆత్మ సంబంధమైనది. మరలా చెబుతున్నా, నీ హృదయములో ఏముందో అది నీకు తెలుసు, మా పక్క వ్యక్తికి తెలియకపోవచ్చు, కానీ దేవునికి తెలుసు. మనకు తెలుసు, ఆది కాండము 4వ అధ్యాయంలో ఇద్దరు వ్యక్తులు ప్రభుని ఆరాధించడానికి వెళ్ళారు, కయీను, ఏబేలు. కయీనుతో ఇలా అన్నాడు, నీ క్రియలు మంచివి కాదు అని చెప్పాడు. అంతగా తెలిసేశాడు, పరీక్షించేశాడు. ఏబేలును, ఏబేలు అర్పణను ఆయన అంగీకరించిన. అబ్బా, ఇది మంచి మాట అండి. వండర్ సెంటెన్స్, వండర్ స్టేట్మెంట్ ప్రభు ఇచ్చాడు. అంగీకరించెను. ఒక మాట గమనించాలి, మన ఆరాధన కయ్యూనులాగా ఉందా, ఏబేలులాగా ఉందా? హృదయాలలో ఒక స్వపరీక్ష భావము కలిగిన వారిగా ప్రభు బలలో చేయి వేయుట అది మనకు క్షేమం. మనిషి ఆత్మను గూర్చిన సంగతి మనిషి ఆత్మకు తెలియదు, దేవునికి తెలుసు. అందుకే ప్రభు అన్నాడు, తన్ను తాను పరీక్షించుకొని అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. తన ఆత్మను అప్పగించుకున్నాడు. ఆత్మస్వరూపైన దేవుడు మనం ఆత్మపూర్ణులుగా ఆరాధించాలని ప్రభు బల ఎదుట చేరిన మనం మన హృదయాలలో ఒక స్వపరీక్ష భావము కలిగిన వారిగా ప్రభు బలను సమీపిద్దాం. తలలోంచండి, కళ్ళు మూయండి. హృదయాలలో ఒక స్వపరీక్ష భావము కలిగిన వారిగా మరి ప్రభు బలను సమీపించుట, ఆత్మ నడిపింపుకు అప్పగించుకొని హృదయపూర్వక కృతజ్ఞత అర్పణలు ప్రభు అంగీకరిస్తున్నాడనే ఆలోచనతో ప్రభు బలను సమీపించాలి. ప్రభువుకు కృతజ్ఞత స్తుతులు అర్పించుకొని ముందుకు సాగుదాం.